అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలకు సంబంధించి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది, మనకు రైతులు ఏం చేస్తే తొందరగా ఈ డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే చివరి వరకు చూడటమే కాకుండా పక్కనే లైక్ బటన్ ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోని నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా రైతన్నులందరూ కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకున్న దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava పథకం ద్వారా తొలి విడతగా 9000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులు పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.